ఫ్రెండ్కిం పని పాటు ఉండదా ఇప్పుడు జోర్ ఫోన్ చేస్తానే ఉంటాడు నీకు ఏ ఏమనకు అన్న ఓన్లీ ఫ్రెండ్ ఆ చెప్పురా ఏం లేదు మీ వదినతో అలా కూర్చున్నా అరే ఏం మాట్లాడుతున్నారా ఎంత మంది వదిన ఉంటారు ఉన్నది ఒకటే వదిన అరే నువ్వు చేసే జోక్స్ వల్ల నేను సచ్చెట్ ఫోన్ లౌడ్ స్పీకర్ మీద ఉంది మీ వదిన వింటుంది లేన్ బోన్ అవుట్లు పెట్టుకుంటాదరా నా మీద నువ్వు టెన్షన్ పడకలేరా వదిన నేను మాట్లాడతా చెప్పు హలో నేను జోక్ చేస్తున్నా స్వాతి సాధ్యదిన అరే గోళీలు వేసుకున్నా లేదురా ఎందుకు ఏమైంది నీ వదిన పేరు స్వాతి కాదు నేను జోక్ చేస్తున్నా లే శుద్ధి వదిన అడిగి మనుషుల పేర్లు మర్చిపోయే వ్యాధి ఉంది నువ్వేం టెన్షన్ పడకు నేను అర్థం మాట్లాడుతా నేను చెప్తాను అరే నీ వదిన పేరు శృతి కాదు లక్కీ కే వై లక్కీ అంటే నువ్వు నిజంగా ఈరోజు ఇంట్లోనే ఉన్నాం అనమాట